ఈరోజు వాక్య ధ్యానం. ప్రవక్త మాట. ప్రవక్త యెహోవా నామమున చెప్పినప్పుడు ఆ మాట జరగకపోయిన ఎడల అది యెహోవా చెప్పిన మాట కాదు. ద్వితీయోపదేశకాండము పద్దెనిమిది ఇరవై రెండు. దౌత్యవేత్తలు వేరే దేశాల్లో పనిచేస్తూ వారి దేశానికి ప్రతినిధులుగా పనిచేస్తారు. దేశ గౌరవ ప్రతిష్టలు కాపాడుతూ రాయబారులుగా ప్రాతినిధ్యం వహిస్తారు. అలాగే ప్రవక్తలు కూడా దేవునికి ప్రతినిధులుగా ఉంటూ దేవుని తరపున మాట్లాడతారు. వారు భవిష్య వాణి చెప్పే చిట్టి చిలకలు కాదు, జిమిక్కలు చేసే మాంత్రికులు కారు. వారు చెప్పిన మాట దేవుని నుంచి అయితే అది తప్పక నెరవేరుతుంది. ఒకవేళ నెరవేరకపోతే అది దేవుని దగ్గర నుంచి వచ్చినది కాదు. అహంకారం కలిగి ప్రవక్త చెప్పే మాటలు ఎన్నటికీ నెరవేరవు. ఊహించి చెప్పే మాటలు ఉత్తుత్తి మాటలుగానే మిగిలిపోతాయి. ప్రవక్తకు అతని మాటలే రుజువు. ప్రార్థన. దేవా, దేవుని ప్రవక్తలను దొంగ ప్రవక్తలను కనిపెట్టే విచక్షణను మాకు దయచేయమని వేడుకుంటున్నాం. ఆమేన్. నేటి సూక్తి. దేవుని ప్రవక్త చెప్పే మాటలు దేవుని మాటలు, అబద్ధ ప్రవక్తలు చెప్పే మాటలు.